మహిళల సంక్షేమం కోసం ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని నారాయణపేట్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్ సూర్య మోహన్ రెడ్డి అన్నారు. మరికల్ మండల కేంద్రంలో సోమవారం జిన్నారం రోడ్డుకు గల సూర్యచంద్ర ఫంక్షన్ హాల్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ సూర్యమోహన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాలలోని ప్రతి మహిళ చదువుకునేలా స్వయం సహాయక సంఘాల సభ్యులు చొరవ తీసుకోవాలని సూచించారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి నియోజకవర్గంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను మహిళా సంఘాలకు కేటాయించడం జరిగిందని అన్నారు. ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా Narayanpet market committee chairman Sadasivareddy, tahsildar Ramkoti, MPDO Prithviraj, Dhanwada single window chairman Venkatramareddy, Marikal మండల మహిళా సంఘం అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, ఓబీసీ చైర్మన్ గొల్ల కృష్ణయ్య, కాంగ్రెస్ నాయకులు హరీష్, వినతమ్మ, అంజిరెడ్డి, రామకృష్ణారెడ్డి, రాఘవేందర్, రఘు తదితరులు పాల్గొన్నారు.